131వ సంకీర్తన మనం చూసినట్లయితే ఈ 131వ సంకీర్తన కూడా భక్తుడైన దావీదు రచించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు ఈ సంకీర్తన రచిస్తూ ఈ సంకీర్తన అంతా కూడా ఆయన దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. దేవుణ్ణి ఏమని అడుగుతూ ఉన్నాడంటే, అయ్యా నా బ్రతుకు మార్చావు, నా పరిస్థితులు మార్చావు, నా స్థితిని మార్చావు ప్రభువా. నేను ఏ విధంగా ఈ లోకంలో జీవించాలి, ఏ విధంగా నడిస్తే ప్రభువా నువ్వు ఇంకనూ ఆశీర్వదిస్తావని ఆయన అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని నేను చక్కగా ఈ మొట్టమొదటి చరణంలో మనం కానీ చూసినట్టుగైతే,
యెహోవా నా హృదయం అలంకారము కలది కాదు,
యెహోవా నా హృదయము అహంకారము కలది కాదు, నా కన్నులు మీదు చూచుచున్నవి కావు, నాకు అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు.
నా కన్నుల మీద చూచినవి కావు, నాకు అందని వాటి ఎందైనను గొప్ప వాటి ఎందైనను నేను అభ్యాసము చేసుకొనుటలేదు.
చూడండి, భక్తుడైన దావీదు చక్కగా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఏమని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడంటే, అయ్యా నేను నీ సన్నిధిలో ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నానో, నేను ఏ విధంగా నీ సన్నిధిలో జీవిస్తూ ఉన్నానో, నేను ఏ విధంగా నీ సన్నిధిలో ముందుకు సాగుతూ ఉన్నానో ప్రభువా, నేను ముందు ఏ విధంగా బ్రతికానో, నేను నీ సన్నిధిలో నీ రక్తంలో కడగబడిన తర్వాత ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటూ ఉన్నాడు, యెహోవా నా హృదయము అహంకారము కలది కాదు.
కాదు.
దేవుని సన్నిధిలో మనము నడవాలి అంటే, దేవుని సన్నిధిలో మనము జీవించాలి అంటే, దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగాలి అంటే, దేవుని సన్నిధిలో మనం ముందుకు పరిగెత్తాలి అంటే మన మనసు ఏ విధంగా ఉండాలి? ప్రశాంతంగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడు వ్యసనము, ద్వేషము, మరి ఆ శరీరానుసారమైన జీవితము, లోకానుసారమైన బ్రతుకు, ఇవన్నీ కూడా మనము పాతి పెట్టాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే అంటున్నాడు, నా హృదయము అహంకారము కలది కాదు ప్రభువా.
కాదు.
నేను నా స్థితిని నేను మార్చుకున్నా. పూర్వం ఏ విధంగా బ్రతికానో, పూర్వం ఏ విధంగా నడిచానో, పూర్వం ఏ స్థితిలో నేను బ్రతికానో, పూర్వం ఏ స్థితిలో నేను నడిచానో, పూర్వం ఏ స్థితిలో నేను నీ సన్నిధిలో పరిగెత్తగలిగానో, ఆ పరిస్థితులన్నిటినీ కూడా నేను మార్పు చేసుకున్నాను ప్రభువా. నేను అహంకారముగా నేను బ్రతకటం లేదు నీ సన్నిధిలో. అహంకారమైన జీవితం నా సన్నిధిలో లేదు ప్రభువా. అయ్యా నేను మార్చుకొని, నేను తగ్గించుకొని, అయ్యా నీ సన్నిధిలో నేను బ్రతుకుతూ ఉన్నానని దావీదు భక్తుడు అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే యెహోవా నా హృదయం అహంకారము కలది కాదు. తర్వాత చూస్తే నా కన్నులు మీరు చూచునవి కావు.
నా కన్నులు మీరు చూచున్నవి కావు కావు.
చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో అడుగులు వేస్తూ ఉన్న మనము, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఒక్కసారి మనం ఆలోచించగలిగినట్టుగైతే భక్తుడైన దావీదు అంటున్నాడు, నా కన్నులు మీరు చూచుచున్నవి కాదు.
కావు.
పూర్వము చూసే కన్నులు నాయి కాదు ప్రభువా. పూర్వము ఏ స్థితిలో నేనున్నానో, పూర్వము ఏ స్థితిలో నేను బ్రతికాను, పూర్వము ఏ స్థితిలో నేను నడిచానో ప్రభువా, ఇప్పుడు అలాంటి కన్నులు నేను తీసివేసుకున్నాను ప్రభువా. నీ ఆత్మతో చూసే కన్నులు నాకు దయచేశావు, నీ ఆత్మతో నడిచే స్వభావాన్ని నాకు దయచేశావు, నీ ఆత్మలో ముందుకు సాగే కన్నులను ప్రభువా నాకు దయచేశావని భక్తుడైన దావీదు అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అదే ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మన అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. పూర్వం ఏ విధంగా నువ్వు బ్రతికావో, పూర్వం ఏ విధంగా నడిచావో, పూర్వం ఏ విధమైన స్థితిలో నువ్వు చూచావో, పూర్వం ఏ విధమైన నడకలు నడిచావో, అవన్నీ కూడా నువ్వు దేవుని రక్తంలో కడగబడిన తర్వాత అవన్నీ కూడా పాతిపెట్టి నూతనమైన ఆలోచనలు రావాలి, నూతనమైన స్వభావం రావాలి, నూతనమైన పనులు రావాలి, నూతనమైన క్రియలు రావాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటిది అందుకని అంటున్నాడు, నేను నా కన్నులు మీరు చూచుచున్నవి. పూర్వం ఏ విధంగా చూచానో, పూర్వం ఏ విధంగా బ్రతికానో అవి కాదు ప్రభువా. ఇప్పుడు నేనైతే నేను మార్చుకున్నాను, నా స్థితిని మార్చుకున్నా, నా పరిస్థితిని మార్చుకున్నాను ప్రభు అని భక్తుడైన దావీదు అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత నాకు అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనటలేదు.
నాకు అందని వాటి ఎందైనను గొప్ప వాటి ఎందైనను నేను అభ్యాసము చేసుకొనటలేదు, చేసుకొనటలేదు.
చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా ముందుకు సాగాలో చక్కగా దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు అంటున్నాడు, నాకు అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను నేను ఆలోచించటం లేదు ప్రభువా.
అభ్యాసం చేసుకుంటున్నాను.
నా ఆలోచనలు మారిపోయింది, నా పరిస్థితి మార్చావు, నా పరిస్థితులన్నీ కూడా మార్పు చెందించావు ప్రభువా. ఎంత గొప్ప దేవుడు అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా మనం కూడా అందని వాటి అందైనను మన స్థితిని బట్టి, మన ఆలోచనను బట్టి, మన స్టేటస్ను బట్టి మనం ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నామో అదే లెవెల్లో మనం కూడా నడవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనము ఏ విధంగా బ్రతకాలో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నాకు అందని వాటి అందైనను, గొప్ప వాటి అందైనను నేను ఆలోచించడం లేదు ప్రభువా, నేను అభ్యాసం చేయటంలా.
అభ్యాసం చేస్తూ
ఎందుకంటే నా స్థితి నాకు తెలుసు ప్రభువా. అయ్యో, నా స్థితిగతులు నాకు తెలుసు, నా ఆలోచనలు తెలుసు, నా పరిస్థితులు తెలుసు, నా కుటుంబంలో ఏ విధంగా నడిపించుకోవాలో నాకు తెలుసు ప్రభువా. అందుకనే అదే విధమైన ఆలోచనలతో నేను ముందుకు సాగుతూ ఉన్నాను ప్రభువా అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇవన్నీ మనం మార్చుకోవాలి అంటే, ఇవన్నీ కూడా మనం మార్పు చెందాలి అంటే, ఇవన్నీ కూడా మనం మార్పు రావాలి అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, 1వ కొరింథీ పత్రికలో మనం కానీ చూసినట్లయితే 13వ అధ్యాయము 1వ వచనం,
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునై ఉందును.
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునై ఉందును.
ప్రవచించు
చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దావీదు అడుగుతూ ఉన్నాడు, అయ్యా నేను ముందు ఏ విధంగా జీవించానో, ముందు ఏ విధంగా బ్రతికానో, ముందు ఏ విధంగా చూశానో, ముందు ఏ విధంగా నడిచానో, ఇవన్నీ కూడా నీకు తెలుసు ప్రభువా, తెలుసు. ఎందుకంటే నాలో మార్పు వచ్చింది, నేను మారాను ప్రభువా. నీ రక్తంలో కడగబడిన తర్వాత నీ ప్రియమైన బిడ్డగా నేను జీవిస్తూ ఉన్నాను ప్రభువా అని అడుగుతూ ఇక్కడ పౌలు గారు అంటూ ఉన్నాడు. 1వ కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 1వ వచనంలో పౌలు గారు అంటూ ఉన్నాడు, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగడి కంచు గణగణలాడు తాళమునై యుందును.
నేను మాట్లాడిన ప్రేమ లేని మ్రోగెడు గణగణలాడే తాళమునై ఉందును.
చూడండి, ఇవన్నిటికి కూడా ఒకటే సూత్రం. దేవుని సన్నిధిలో మనం మార్పు చెందాలి అంటే, దేవుని సన్నిధిలో మనం మారాలి అంటే, దేవుని సన్నిధిలో మనం బ్రతకాలి అంటే, ముందు ఆలోచనలు తీసివేయాలి అంటే, నూతనమైన ఆలోచనలు, నూతనమైన స్వభావానికి రావాలి అంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రేమ లేని వాడినైతే మ్రోగడి కంచును గణగణలాడు తాళమునై నేను ఉందును.
ప్రేమ కావాలి. దేవుని సన్నిధిలో దేవునిని ప్రేమించాలి అంటే మనకు ప్రేమ కావాలి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, ఒకరినొకరు పరామర్శించుకుంటూ, ఒకరిని బాధల్లో ఒకరు పాలు పంచుకుంటూ, ఒకరు మరి బాధల్లో ఉన్నప్పుడు పరామర్శిస్తూ, ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, మనకి దేవుడు మాట్లాడుతున్న ప్రేమ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, ప్రేమ లేకుండా మనము దేవుని సన్నిధిలో ఎంత బ్రతికినా, ప్రేమ లేకుండా దేవుని సన్నిధిలో ఎంత నడిచినా, ప్రేమ లేకుండా దేవుని సన్నిధిలో ఎంత పరిగెత్తినా, నీ మనసు మారకుండా, నీ ఆలోచనలు మారకుండా, నీ చూపులు మారకుండా, నీ పూర్వపు స్థితి మారకుండా నువ్వు ఎంత పరిగెత్తినా కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ప్రేమ లేని వాడినైతే ప్రభువా, అయ్యా నేను గణగణలాడు తాళమునై ఉందును ప్రభువా, నేను పనికిరాని వ్యక్తినై ఉంటాను.
తాళమునయ్యను.
డైరెక్ట్ గా దేవుడు మాట్లాడతాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో, పనికిరాని వాడిగా నేను ఉంటాను ప్రభువా. అందుకని చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కింద వచనాల్లో చూస్తే, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకలింపగల సంపూర్ణ విశ్వాసము గలవాడినైనను, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను ప్రభు.
ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను, వ్యర్థుడను,
వ్యర్థమైన జీవితం నా జీవితం. ప్రేమ లేకుండా అనేక మంది తమ జీవితాల్లో ముందుకు సాగుతూ ఉంటారు. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో ముందుకు సాగుతూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేవుని సన్నిధిలో బ్రతికే నీవు ప్రేమ కలిగి జీవించాలని, దేవుని సన్నిధిలో నడిచే నీవు ప్రేమతో ఉండాలని, నువ్వు దేవుని సన్నిధిలో జీవించే నీవు ప్రేమ కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటి ప్రేమ కానీ నీకు లేకపోతే ఏమైనా దేవుడు మాట్లాడుతున్నాడు, నేను వ్యర్థుడనే, వ్యర్థమైన మనిషిని ప్రభువా.
వ్యర్థుడను.
అయ్యా, వ్యర్థమైన జీవితం పాత కాలంలో నేనున్నా, పాత జీవితంలో వ్యర్థమైన బ్రతుకు బ్రతిక, పాత జీవితంలో నేను వ్యర్థంగా జీవించా, పాత రోజుల్లో నీ రక్తంలో కడగబడక మునుపు వ్యర్థమైన వ్యక్తిగా నేను బ్రతికాను ప్రభువా. అయితే నీకు ఇప్పుడు నేను ఉపయోగకరమైన వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. భక్తుడైన దావీదు అదే అంటూ ఉన్నాడు, అయ్యా నేను నీకు ఉపయోగకరమైన వ్యక్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, చక్కని మాటలు దేవుడు అంటూ ఉన్నాడు. ఆ 13వ వచనం చూడండి. 13:13లో మనం కానీ చూస్తే, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే,
ప్రేమ కలగాలి. ప్రేమ కలిగి మనము దేవుని సన్నిధిలో బ్రతకాలి. ఒకరికొకరు ఈ అధ్యాయంలో 13, మరి టైము లేదు కానీ ఈ 13:1 నుంచి కానీ ఈ 13 వచనాల్లో మనం కానీ చూసినట్టుగైతే ఏం చేయాలి, మనం ప్రేమ కలిగి ఏం చేయాలో చక్కగా దేవుడు బయలుపరిచాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, ఇంకొకసారి అవకాశం ఉంటే ఏంది మనం మాట్లాడుకుందాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము ఏ విధంగా బ్రతకాలి అంటే ప్రేమ కలిగి జీవించాలి. భక్తుడైన దావీదు అదే అంటున్నాడు, నేను నా హృదయం అహంకారం కలది కాదు, నా కన్నులు మీద చూచుచున్నవి కాదు, నాకు అందని వాటి ఎందైనను గొప్ప వాటి ఎందైనా నేను అభ్యాసము చేసుకునడం లేదు ప్రభువా.
కాదు, గొప్ప వాటి అభ్యాసం చేసుకునేటలేదు.
నాకేదైతే అందుతాయో, నాకేదో ప్రభువా నా బడ్జెట్లో ఉంటాయో, నా ఆలోచనలో ఉంటాయో, నా స్థితిలో ఉంటుందో వాటిని గురించి నేను ఆలోచిస్తూ ఉన్నాను ప్రభువా. ఎంత మంచి దేవా, నన్ను మార్చిన దేవుడు నువ్వు అని దేవుడిని స్తుతిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత రెండో చరణం చూస్తే,
నేను నా ప్రాణమును నిమ్మళపరచుకొని ఉన్నాను,
నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను.
సముదాయించుకొని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన పిల్ల యొద్దనున్నట్లు, చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా యొద్దనున్నది.
చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు, చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్ద ఉన్నది. చూడండి, ఎంత అసలు ఒదిగి దేవుని సన్నిధిలో భక్తుడైన దావీదు ఎంతగా తగ్గించుకుని తన జీవితాన్ని ప్రారంభించడం మనం కానీ చూసినట్టుగైతే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను.
సముదాయం.
దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న నీవు, నేను, ఎవరైనా సరే దేవుని రక్తంలో కడగబడిన తర్వాత, దేవుని ఆలోచనలతో నడుస్తూ ఉన్న తర్వాత, దేవుని ప్రేమలో కొనసాగుతూ ఉన్న తర్వాత, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ విధంగా బ్రతకాలో, ఏ విధంగా నడవాలో, ఏ విధంగా మనం ముందుకు సాగాలో చక్కని మాటలు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక్కసారి దేవుని సన్నిధిలో నడక ప్రారంభించిన తర్వాత, ఒక్కసారి దేవుని రక్తంలో కడగబడిన తర్వాత ఎలా ఉండాలి అంటే ప్రాణమును నిమ్మడపరుచుకోవాలి. ఎలాంటి ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, లోకానుసారమైన ఆలోచనలు, లోకానుసారమైన క్రియలు, లోకానుసారమైన బ్రతుకును తీసి పాతి పెట్టమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. అందుకని అంటున్నాడు, చనుబాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్ద ఉన్నట్లు, చనుబాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా వద్ద ఉన్నది. నా ప్రాణాన్ని నేను సముదాయించుకుంటున్నాను ప్రభువా. తల్లి వద్ద పాలు తాగే పిల్ల ఏ విధంగా ఉంటుందో, పాలు తాగే పిల్ల ఏ విధంగా తల్లిని ఆశ్రయించి ఉంటుందో ప్రభువా, నేను కూడా నిన్ను ఆశ్రయించుకొని నా జీవితాన్ని ముందుకు సాగుతూ ఉన్నాను ప్రభువా అని చక్కగా భక్తుడైన దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ కొరింథీ పత్రికలో ఒక్క మాట చూసుకొని మనం ముందుకెళ్దాం. రెండవ కొరింథీ పత్రికలో మనం కానీ చూసినట్టుగైతే రెండవ కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో మనం కానీ చూస్తే, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు, కానీ తన్ను తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదు.
అతిశయించువాడు ప్రభువునందే ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు, తన్ను తాను యోగ్యుడు కాడు.
దేవుని సన్నిధిలో ఏ విధంగా బ్రతకాలో, ఒక రక్తములో, దేవుని రక్తములో కడగబడిన తర్వాత, దేవుని ప్రేమలో కొనసాగుతూ ఉన్న తర్వాత, దేవుని రక్తములో కడగబడిన బిడ్డగా ఉన్న తర్వాత ఏ విధంగా బ్రతకాలో పౌలు గారు కొరింథీ సంఘానికి బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొరింథీ సంఘానికి పౌలు గారు బయలుపరుస్తూ అంటూ ఉన్నాడు, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి. ప్రభువునందే మనం అతిశయించే వారిగా ఉండాలి. అయా నా దేవుడు చాలా గొప్పవాడు, అయా నా దేవుడు మంచి బిడ్డలు ఇచ్చాడు, నా దేవుడు మంచి ఆ గృహాన్ని ఇచ్చాడు, నా దేవుడు మంచి నాకు ఉద్యోగాన్ని ఇచ్చాడు, నా దేవుడు నన్ను ముందుకు నడిపిస్తూ ఉన్నాడు, ప్రతి కార్యములో కూడా దేవుడు నన్ను ముందుకు నడిపిస్తూ ఉన్నాడు అని దేవుని యందు అతిశయపడాలి. కానీ ఇది నా శక్తి మీద ఆధారపడింది, నా బలం పొందిన ప్రభువా, అయా నాకు ఉద్యోగం వచ్చింది, అయా నా ఆధారం మీద అయా ఈ కుటుంబం అంతా నడుస్తూ ఉంది, అయా నా శక్తి మీదనే ప్రభువా ఇదంతా జరుగుతూ ఉందని ఎప్పుడు కూడా నువ్వు దేవుని యందు అతిశయపడాలి. కానీ నీ శక్తి మీద నీ బలం మీద ఆధారపడకూడదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు.
యోగ్యుడు కానీ.
ప్రభువు మెచ్చుకోవాలి. నీ పరిస్థితులను చూసి ప్రభువు మెచ్చుకోవాలి, నీ ఆలోచనలను చూసి ప్రభువు మెచ్చుకోవాలి, నీ స్థితిని చూసి ప్రభువు మెచ్చుకోవాలి. అయ్యో నా బిడ్డలు యథార్థంగా జీవిస్తూ ఉన్నారు, అయ్యో నా బిడ్డలు యథార్థవంతులుగా ఉన్నారు, అయ్యో నా బిడ్డలు ఎంతో నెమ్మదిగా ఉన్నారు, అయ్యో నా బిడ్డలు హెచ్చించుకోలేకుండా తగ్గించుకుని తన జీవితాన్ని ముందుకు సాగుతూ ఉన్నారని దేవుడు మెచ్చుకునే స్థితిలో నీ జీవితంగా ఉంటే ప్రియమైనటువంటి సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ బిడ్డలను నేను ఆశీర్వదిస్తాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ కుటుంబాన్ని నేను విస్తరింపజేస్తాను.
అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడంటే నువ్వు దేవుని యందే అతిశయించే కుమార్తెగా ఉండాలి, దేవుని యందు అతిశయించే కుమారుడుగా నువ్వు ఉండాలి, ప్రభువు మెచ్చుకునే వాడిగా నువ్వు ఉండాలి. ప్రభువు కొరకు తగ్గించుకొని జీవించినప్పుడు ప్రభువు నిన్ను మెచ్చుకుంటాడు. ఆహా, మంచిది నా కుమార్తె ఈ లోకంలో తగ్గించుకొని ఈ లోకంలో జీవిస్తూ ఉంది. అయ్యో అనేక మందికి మారుమూల గ్రామంలో కూడా అనేక మంది ప్రజలకు మరి యోగ్యకరమైన వ్యక్తిగా మరి ఉన్నది అని దేవుడు మెచ్చుకునే స్థితిలో ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి అందుకని అంటున్నాడు, ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు, కానీ తన్ను తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు.
తనను తానే మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు.
చాలా మంది జీవితాల్లో మనం కానీ చూస్తే, చాలా మంది బ్రతుకుల్లో మనం కానీ చూసినట్టుగైతే దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో, అమ్మా నువ్వు హెచ్చించుకోవద్దు, నీ బ్రతుకు హెచ్చించుకోవద్దు, నీ కుటుంబాన్ని బట్టి నువ్వు అతిశయపడద్దు, నీ కుటుంబం నీ బిడ్డలను బట్టి నువ్వు అతిశయపడద్దు, నీ ఆలోచనను బట్టి నువ్వు అతిశయపడద్దు, నీ వల్ల ఏమి జరగదు, అన్ని కూడా నా వల్లనే జరుగుతాయి. ఏదైనా దేవుడు లేకపోతే మరి ఏది లేదని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, అందుకని దేవుడు మాట్లాడుతున్నాడు, తన్ను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు, కాదు, కాదు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు.
కాడు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఈ విధంగా మనం దేవుని సన్నిధిలో బ్రతకగలిగితే, ఈ విధంగా మనం దేవుని సన్నిధిలో నడవగలిగితే, ఈ విధంగా దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆ చివరి వచనం మనం కానీ చూస్తే, ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకును.
ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము.
దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ఇశ్రాయేలు అంటే ఏం చెప్పాను నేను?
యాకోబు, యాకోబు, యాకోబు.
ఇశ్రాయేలు అంటే మనమే. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ముందు ఏ విధంగా బ్రతికామో, నీ ఆలోచనలు నీ పరిస్థితులు అన్ని మారిన తర్వాత దేవుడు మనల్ని కూడా ఇశ్రాయేలుగా మార్చేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి మనందరినీ కూడా దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకో.
యెహోవా మీద ఆశ పెట్టుకొనుము.
ఎవరి మీద? లోకం మీద ఆశ పెట్టుకోవద్దు, బంధువుల మీద ఆశ పెట్టుకోవద్దు, నీకున్న ఇరుగు పొరుగు వారి మీద ఆశ పెట్టుకోవద్దు. నీ స్థితిని మార్చాలంటే నాకే సాధ్యము. నీ పరిస్థితులను మార్చగలిగిన దేవుడును నేనే, నీ పరిస్థితులన్నీ మార్చగలిగిన సమర్థుడను నేనే అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి దేవుడిని మనం పెట్టుకొని ఎక్కడెక్కడో ఆశ పెట్టుకుంటా ఉన్నాం, ఎక్కడెక్కడో చూస్తా ఉన్నాం, ఎక్కడెక్కడో మనం నడుస్తా ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే దేవుడే మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకో. నా మీద నువ్వు కానీ ఆశ పెట్టుకుంటే, నా మీద నువ్వు కానీ ఆనుకుని జీవిస్తే, నువ్వు నా మీద కానీ బ్రతుకు ప్రారంభిస్తే, నువ్వు నా మీద నిలబడి దేవుని సన్నిధిలో నువ్వు కానీ దేవునితో మాట్లాడగలిగితే, నీ పరిస్థితులను మారుస్తా, నీ స్థితిని మారుస్తాను. నీ బిడ్డలు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటారు. నీ కుటుంబం అంతా కూడా ఏ విధంగా ఉంటుందంటే దేవుని చేత ఆశీర్వదించబడిన కుటుంబం ఈ విధంగా ఉంటది అని అనేక మంది చెప్పుకునే స్థితిలో దేవుడు నీ కుటుంబాన్ని ఉంచుతాడు, నీ బిడ్డల్ని ఉంచుతాడు. నీ సర్వము నీ దేవునికి అప్పగించినప్పుడు దేవుడు నీ స్థితిని, నీ పరిస్థితిని అన్నిటినీ మార్చి దేవుడు ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని నీ కుటుంబానికి, నీ సంఘానికి, నీ బిడ్డలకు అందరికీ కూడా దేవుడు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృప మనందరము పొందుకుందుముగాక. చిన్న ప్రార్థన చేసుకుని మనం.